Tollywood ఇండస్ట్రీని పూర్తి దిగ్భ్రాంతికి గురి చేసిన సంఘటన Tollywood స్టార్ హీరోయిన్ సమంత తన తండ్రిని కోల్పోయింది. సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా కనిపించే సమంత తన సోషల్ మీడియాని వేదికగా చేసుకుని ఇక నేను నిన్ను ఎప్పటికీ కలవలేనా డాడీ అంటూ హార్ట్ బ్రేకింగ్ ఈమోజీతో ఆవిడ షేర్ చేసిన ఈ పోస్ట్ ఇప్పుడు నెట్టింట్లో తెగ వైరల్ అవుతూ ప్రతి ఒక్కరిని పూర్తి షాక్కి గురిచేసింది. ఇండస్ట్రీలోకి ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా అడుగుపెట్టిన సమంత స్టార్ హీరోయిన్గా రాణించడం, అందులోనూ ఈ మధ్య కాలంలో తన వ్యక్తిగత జీవితంలో ఏర్పడ్డ ఆటుపోట్లు కావచ్చు, తన హెల్త్కి సంబంధించిన విషయాన్ని ఎప్పటికప్పుడు షేర్ చేసుకుంటూ మళ్ళీ నార్మల్ లైఫ్ని లీడ్ చేస్తూ ఇప్పుడు ఎంతో హ్యాపీగా కనిపిస్తున్న సమంత ప్రస్తుతానికి బాలీవుడ్ ఇండస్ట్రీలో తన స్థానాన్ని చాలా గట్టిగా చేసుకుంటోంది. ఇక సిటాడెల్ సినిమా ప్రమోషన్స్లో ఎంతో బిజీగా ఉంటూ ఎంతో హ్యాపీగా కనిపిస్తూ ఎప్పటికప్పుడు సినిమా ప్రమోషన్స్కి సంబంధించిన విషయాలన్నింటినీ షేర్ చేసుకుంటూ వస్తూ నార్మల్ లైఫ్లోకి వస్తున్న సమంత జీవితంలో తీవ్ర విషాదం ఏర్పడ్డది. ఆమె తన తండ్రిని కోల్పోయింది. సమంత తండ్రి పేరు జోసెఫ్ ప్రభు. ఇతను ఒక ఆంగ్లో తమిళియన్. ఇక తల్లి పేరు నిన్నలతే ప్రభు. వీళ్ళు ముగ్గురు పిల్లలున్నారు. ఎవరో కాదు, జోనత్, డేవిడ్ మరియు సమంత. సమంత ఇంట్లో చిన్న కూతురు. అయితే ఆమె తండ్రి ఆరోగ్య పరిస్థితికి సంబంధించిన వివరాలు ఇంకా తెలియలేదు. కానీ చెన్నైలో ఉంటున్న ఆమె తండ్రి కన్ను మూశాడు అంటూ హార్ట్ బ్రేకింగ్ ఈమోజీతో షేర్ చేసిన ఈ విషయం ఇప్పుడు ప్రతి ఒక్కరిని షాక్కి గురిచేసింది. ఎప్పుడైతే సమంత ఈ విషయాన్ని పోస్ట్ చేసిందో సోషల్ మీడియా ఫాలోవర్స్ అందరూ సమంతకి ధైర్యం చెప్తూ మీరు ఈ విషాదం నుండి తేరుకోవాలని కోరుకుంటున్నా, నీకు మేము అందరము సపోర్ట్ ఉన్నాము శామ్ అంటూ ఎప్పటి మాదిరిగా సమంతకి మోరల్ సపోర్ట్ ఇస్తూ వచ్చారు. ఏది ఏమైనప్పటికీ Tollywood ఇండస్ట్రీలో స్టార్ హీరోయిన్గా రాణించి బాలీవుడ్ ఇండస్ట్రీలో హీరోయిన్గా నిలదొక్కుంటున్న సమంత జీవితంలో తీరని అగాధం. మరి ఇంతటి విషాదం నుండి సమంత త్వరగా తేరుకునే గుండె నిబ్బరాన్ని మరియు సమంత తండ్రి ఆత్మకి పరిపూర్ణమైన శాంతి కలగాలని మనందరం మనస్ఫూర్తిగా దేవుడిని వేడుకుందాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.